Hello all, welcome back to my channel Sands on Talks. మేము వెస్ట్ గోదావరి వెళ్ళినప్పుడు పంచారామాల్లో ఒకటైన సోమారామం టెంపుల్ దర్శనంకి అయితే వెళ్ళాము. ఈ టెంపుల్ కి చాలా స్పెషాలిటీ ఉంది. అవును, అసలు పంచారామాలు అంటే ఏంటి? పంచారామాలు అంటే 5 ముఖ్యమైన శివక్షేత్రాలు అనమాట. మనకి మహాభారతంలో చెప్పినట్టు సుబ్రహ్మణ్య స్వామి తారకాసురుని చంపినప్పుడు అతని గొంతులో ఉన్న శివలింగం ముక్కలై 5 చోట్ల పడుతుంది. వాటినే పంచారామాలని అంటారు. మనకి ఈ 5 టెంపుల్స్ కోనసీమ జిల్లాల్లో ఉన్నాయి. ఒకటేమో కాకినాడలో ఉన్న కుమరారామం, ఇంకొకటి ద్రాక్షారామం, పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్న క్షీరారామం, భీమవరంలో ఉన్న సోమారామం, ఫైనల్ గా పల్నాడులో ఉన్న అమరారామం. మేము భీమవరంలో ఉన్న సోమారామం టెంపుల్ కి అయితే వచ్చాము. ఇక్కడ ఈ టెంపుల్ స్పెషాలిటీ ఏంటంటే ఇందులో శివలింగం మనకి అమావాస్య వస్తున్నప్పుడు బ్లాక్ కలర్ లో చేంజ్ అవుతుందట. పౌర్ణమి వస్తున్నప్పుడేమో వైట్ కలర్ లో వస్తుంది. నాకు ముందు ఈ విషయం తెలియదు. నేను ఈ టెంపుల్ కి వచ్చిన తర్వాత నాకు పూజారి గారు చెప్తే విన్నాను. మేము పౌర్ణమి తర్వాత ఈ టెంపుల్ ని విజిట్ చేసాము. అప్పుడు శివలింగం గోధుమ రంగు కలర్ లో ఉంది. ఇది ఒక ఏషియన్ హిస్టారికల్ టెంపుల్. మేము వెళ్ళిన రోజు అయితే చాలా ఖాళీగానే ఉన్నది. మాకు దర్శనం కూడా చాలా తొందరగా అయింది. యాక్చువల్లీ మేము మధ్యాహ్నం టెంపుల్ క్లోజ్ చేసే టైంకి అయితే వెళ్ళాం. మేము వెళ్ళింది శ్రావణ మాసం కాబట్టి మోస్ట్లీ మేము విజిట్ చేసిన ప్రతి టెంపుల్లో కూడా పెళ్లిళ్ళు అయితే జరుగుతున్నాయి. ఇక్కడైతే రోజు నిత్యాన్నదానం జరుగుతుందట. మేము మాకు తోచినంత అయితే డొనేట్ చేసి మేము కూడా టెంపుల్లోనే భోజనం అయితే చేసాము. మనకు అచ్చం ఇంట్లో తిన్నట్టుగా ఉంది. టేస్ట్ అయితే చాలా బాగుంది. బయట హోటల్ ఫుడ్ తినడం కంటే మనకి టెంపుల్లో ప్రసాదం తింటే ఆ దేవుడి ఆశీస్సులు కూడా ఉంటాయని అయితే అనుకున్నాను నేను. లంచ్ చేసేసిన తర్వాత టెంపుల్ చుట్టూ ఒక రౌండ్ అయితే వేసాము. ఇక్కడ మనకి పంచభూత లింగాలు, అష్టాదశ శక్తిపీఠాలు, జ్యోతిర్లింగాలు ఇవన్నీ కూడా మనకి డీటెయిల్ గా ఇలా బోర్డ్స్ అయితే పెట్టారు. మేము అనుకోకుండా ఈ టెంపుల్ అయితే విజిట్ చేసాము. అలా లక్ కలిసి వచ్చింది. యాజ్ యూజువల్ గా అభినవ్ ఆరాధ్య అస్సలు మాట విన్నారు కదా. మేము మోస్ట్లీ ప్రతి చోట వాళ్ళని అలా ఫ్రీగా వదిలేసి వాళ్ళ వెనక కేర్ఫుల్ గా అయితే వెళ్తుంటాము. ఎందుకంటే పిల్లలు పట్టుకున్నా కూడా కూర్చోరు. అలా తిరుగుతుంటే వాళ్ళకు కూడా ఆనందంగా ఉంటుంది అని అలా అయితే వదిలేస్తాం. ఎగ్జాక్ట్ గా మనకి టెంపుల్ కి ఆపోజిట్ లో పెద్ద కొలను అయితే ఉంది. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉంది. మేము అక్కడే ఒక హాఫ్ అన్ అవర్ అయితే స్పెండ్ చేసాం. మొత్తం కొలను చుట్టూ బ్యూటిఫుల్ గా వాకింగ్ ఏరియా అయితే ఏర్పాటు చేశారు. చుట్టూరా కొబ్బరి చెట్లు కూడా ఉన్నాయి. కోనసీమ అంటేనే ఈ కొబ్బరి తోటలు కామన్. వెళ్ళిన ప్రతి చోట ఖచ్చితంగా అయితే ఈ కొబ్బరి చెట్లు ఉంటాయి. బయటనే కాకుండా ఇక్కడ మనం ఇంట్లో జామ చెట్టు అలా పెంచుకున్నట్టు వీళ్ళు కొబ్బరి చెట్లు పెంచుకుంటున్నారు. మీరు కూడా చూసేయండి ఈ ప్లేస్ ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. మా చిన్నోడు పడవ చేసుకొని వచ్చి మరి నీళ్ళల్లో అయితే వదులుతున్నాడు. మేము కూడా చిన్నప్పుడు వర్షం పడితే చాలు ఎక్కడైనా నీళ్లు నిలిచిపోతే ఇలా పడవలు చేసుకొని మరీ ఆడుకునే వాళ్ళం. మీరు కూడా ఇంతేనా? మేము 2 days west Godavari trip అయితే తిరిగాము. ఆ 2 days కూడా ఎండ అస్సలు అనిపించలేదు. ఎంజాయ్ చేయడానికి కూడా చాలా బాగుంది క్లైమేట్ అప్పుడు.
అలా అక్కడైతే కూర్చొని ముచ్చట్లు అయితే చెప్పేసుకున్నాము చాలాసేపు. తర్వాత ఇంకో ప్లేస్కి అయితే స్టార్ట్ అయ్యాము. అక్కడి నుంచి అక్కడే కూర్చొని కొంచెం సేపు ముచ్చట్లు అయితే చెప్పేసుకున్నాము. ఇద్దరు పిల్లలతో కారులో తిరగడం అంటే చాలా స్ట్రెస్గానే అనిపించింది. మధ్య మధ్యలో ఇలాంటి బ్యూటిఫుల్ ప్లేసెస్ విజిట్ చేయడం వల్ల కొంచెం రిలీఫ్గా అయితే అనిపించింది. ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. And thank you for watching. ఈలోపు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలైతే వీడియోకి ఒక లైక్ కూడా చేసేయండి. Thank you for watching. Bye bye.